అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So ఇవాళ కలెక్టివ్ రీడింగ్ వచ్చేసి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళ కోసము, సపరేషన్లో ఉన్న వాళ్ళ కోసము మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మీ గురించి ప్రస్తుతం ఎలా ఫీల్ అవుతున్నారు అని చెప్పేసి చూద్దాము. అండ్ ఫైనల్లీ వీళ్ళు నెక్స్ట్ 2 వీక్స్లో మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారా లేదా అన్నది కూడా చెక్ చేద్దాము. Okay, so let's get started. Universe, please give reading for my collective. So completely no కాంటాక్ట్లో ఉండొచ్చు, లేకపోతే రీసెంట్లీ మీరు నో కాంటాక్ట్ అయి ఉండొచ్చు, సపరేషన్ ఉండొచ్చు, ఇంకా ఎలాంటిది అనమాట. అంటే మీకు సపరేషన్ అన్న ఫీలింగ్ వస్తుంది అన్నట్లుంటే ఈ రీడింగ్ వచ్చేసి మీకోసము. So let's get started. Universe, please give reading for my collective. Please give reading for my collective. And ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి ఏదైతే మెసేజెస్ మీతో రెజొనేట్ అవుతున్నాయో అవి మాత్రం తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఇది మీ రీడింగ్ కాదు అని చెప్పేసి అర్థం చేసుకోండి. అండ్ మీరు ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదువుకొని మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. ఫస్ట్ మీరు మీ క్వశ్చన్స్ పంపించండి, నేను సిచ్యువేషన్ సినారియోస్ని చూసి రీడింగ్ చేయగలుగుతాను అని అంటే నేను మీకు టెక్స్ట్ చేస్తాను, మీరు అప్పుడు we can proceed further. Okay, so చూద్దాం మరి. అండ్ యాజ్ యూజువల్ మీకు కనుక ఈ రీడింగ్ నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియజేయండి. Universe, please give reading for my collective. Please give reading for my collective. How my collective's person is currently feeling about them in this no contact or separation situation. చూద్దాము ఎలా ఫీల్ అవుతున్నారు అని చెప్పేసి. Two of Cups, Four of Pentacles, and Death. Bottom of the deck వచ్చేసి ఎంపరర్ చూపిస్తుంది. Emperor, very strong restriction energy. Five of Wands చూపిస్తుంది. గొడవలు, ఆర్గ్యుమెంట్స్. ఓకే, కానీ ఇది మీతో అయినట్లు అనిపించట్లేదు. కొంతమందికి ఇక్కడ ఇద్దరు ఈ పర్సన్ వీళ్ళ లైఫ్లో ఇప్పుడు ఎలాంటి సిచ్యువేషన్ అంటే వీళ్ళ ఇంట్లో ఫాదర్లీ ఫిగర్తోనో లేకపోతే ఇలాంటి ఇంట్లో స్టబన్గా అథారిటేటివ్గా ఉండే పర్సన్ వాళ్ళ లైఫ్లో ఉండే పర్సన్తో గొడవలు జరుగుతూ ఉన్నట్లు, వీళ్ళ గొడవల్ని ఎండ్ చేయాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నట్లు ఇక్కడ క్లియర్లీ చూపిస్తుంది. అండ్ ఇది వచ్చేసి ఇప్పుడు జరుగుతున్నది కాదు, కొంచెం టైం అయితే అయిపోయింది. వీళ్ళు ట్రై చేస్తున్నారట, ఫైట్ బ్యాక్ చేస్తున్నారు. ఆ సక్సెస్ ఎప్పుడు వస్తుందా, ఆ ఫైట్స్కి సంబంధించి ఎప్పుడు ఈ స్టబన్నెస్, ఈ స్టబన్ పర్సన్ నుంచి, ఈ అథారిటేటివ్ ఫిగర్ నుంచి వీళ్ళకు ఒక లైక్ ఒక రిలీఫ్ అనేది వస్తుందా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఓకే, చాలా చాలా స్ట్రాంగ్ స్టబన్ ఎనర్జీ. ఓకే, కొంతమందికి ఈ పర్సన్ కూడా స్టబన్ అయి ఉండొచ్చు, కొంచెము కంట్రోలింగ్ ఇష్యూస్, అంత ఈజీగా ఓపెన్ అప్ అయ్యే పర్సన్ కాదు. ఓపెన్ అప్ అవ్వాలంటే వీళ్ళకి కష్టం. ఓపెన్ అప్ లైక్ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయాలి, ఏదైనా చెప్పాలి అని అనుకున్నా, కమ్యూనికేట్ క్లియర్లీ చేయాలనుకున్నా వీళ్ళు ఒక టైప్ ఆఫ్ ఇంకా తప్పదు చేయాలా నేను, ఎలా ఎందుకు నాకు ఏం అవసరము అని కన్ఫ్లిక్ట్స్లో ఉండడం అనమాట. సో అలాంటి ఎనర్జీ ఇక్కడ చూపిస్తూ ఉంది. ఓకే, అండ్ బట్ కానీ ఎంత ఇలాంటి ఎనర్జీ ఉన్నా ఈ పర్సన్ది ఒకటి మాత్రం ఏంటి అని అంటే చాలా కేరింగ్, చాలా గివింగ్ ఎనర్జీ. వీళ్ళ వే ఆఫ్ చూపించేది లవ్ అనేది ఎలా ఉంటుందంటే వీళ్ళు లైక్ ఏదైనా యాక్షన్స్లో అంటే చూపించడం, ప్రాక్టికాలిటీతో చూపించడం అనమాట. అంటే ఎమోషన్స్ కాకుండా, చెప్పడం కాకుండా ఏదైనా మీకు లైక్ యూజ్ అయ్యే థింగ్ కొనించడము, లేకపోతే మీకు హెల్ప్ చేయడము వర్క్లో, మీ ఇంపార్టెన్స్ని ఒక వర్క్ ద్వారా తెలియజేయడము, ఇలాంటిది అనమాట. సో ఇలాంటి క్యారెక్టరిస్టిక్ ఉన్న పర్సన్. సో అంత ఈజీగా ఓపెన్ అప్ అవ్వరు ఎమోషనలీ, బట్ కానీ షేరింగ్ అండ్ గివింగ్ ఉన్న ఇష్టము, ఇవ్వడం అంటే ఇష్టము, కానీ ప్రాక్టికల్గా, not emotional వే అన్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, సో యా, ఇది వాళ్ళ క్యారెక్టరిస్టిక్. అండ్ కొంతమందికి వాళ్ళ లైఫ్లో ఉన్న పర్సన్ ఆపడం వల్ల వీళ్ళు లైక్ వాళ్ళ లైఫ్లో ఫైట్స్ అవి జరుగుతూ ఉన్నందుకు వీళ్ళు హోల్డ్ బ్యాక్ అనమాట. అంటే మీతో మాట్లాడకుండా ఉండడము, మిమ్మల్ని దూరం పెట్టడం ఇక్కడ చూపిస్తుంది అనమాట. సో రైట్ నో ఈ పర్సన్ ఎలా ఫీల్ అవుతున్నారు అని అంటే 2 ఆఫ్ కప్స్ డెఫినెట్లీ ఇక్కడ లాట్ ఆఫ్ లవ్ ఉన్నట్లే. ఇది వచ్చేసి సోల్మేట్ ఎనర్జీ. అగైన్ రైట్, నేను అక్కడ 4 ఇక్కడ the emperor గురించి చెప్పినప్పుడు వీళ్ళకి లవ్ అనేది ఉన్నప్పుడు there are different different types of expressing loves, like love languages చాలా ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరికి ఒక్కొక్కటి ఉంటుంది, రైట్? సో ఈ పర్సన్కి ఈ సోల్మేట్ ఎనర్జీ మీతో ఆ ఇంటెన్స్ కనెక్షన్ని డెఫినెట్లీ ఫీల్ అవుతున్నారు. ఓకే, కానీ ఫీల్ అవుతున్న రైట్ now ఇప్పుడు వీళ్ళేంటంటే ఇది హోల్డ్ బ్యాక్ చేయాలి, లైక్ ఇప్పుడు రెస్ట్రిక్షన్స్ ఉంది, ఇప్పుడు ఓపెన్ అప్ అవ్వలేను, చెప్పలేను అన్న ఫీలింగ్లో ఉన్నారనమాట. ఓకే, బ్యాలెన్స్ తీసుకొని రావాలి, డెసిషన్ తీసుకోవాలి అని ఈ పర్సన్కి తెలుసు. కానీ ఆ రెస్ట్రిక్షన్స్ నుంచి బయటికి రావాలి, ఈ ఎమోషన్స్ని వీళ్ళు ఎక్స్ప్రెస్ చేయాలి అని అంటే డెత్ కార్డ్తో ఇక్కడ వీళ్ళ లైఫ్లో ఏదో some sort of painful cycle, okay, some sort of transformation అనేది జరగాలి అనమాట. కొంతమందికి అగైన్ ఇక్కడ వీళ్ళు వీళ్ళ ఫాదర్లీ ఫిగర్తో, అథారిటేటివ్ ఫిగర్తో ఫైట్ చేస్తున్నారు కదా, అది ఎండ్ అవ్వాలి. అది ఎండ్ అవుతేనే వీళ్ళు ఈ ఎమోషన్స్ని ఎక్స్ప్రెస్ చేయగలుగుతారు. One second.
ఈ బ్యాలెన్స్ అన్నది మెయింటైన్ చేయగలుగుతారు అన్నది వీళ్ళు ఫీల్ అవుతున్నారు అనమాట. కానీ వీళ్ళకి ఏంటి అని అంటే డెత్ కార్డ్ ఇక్కడ ఉన్నప్పటికీ డెత్ వచ్చేసి పెయిన్ఫుల్ సిచ్యువేషన్. పెయిన్ఫుల్ సిచ్యువేషన్ ఉన్నప్పటికీ వీళ్ళు ఈ కనెక్షన్లో మీతో సపరేషన్లో ఉన్నా, మీ నుంచి మీతో మాట్లాడట్లేదు, మీతో ఏం చెప్పట్లేదు, ఇదంతా ఉన్నా వీళ్ళు డీప్ డౌన్ ఒక పాజిటివ్ హోప్ అయితే డెఫినెట్లీ చూస్తున్నారు. లైక్ ఇప్పుడు మేబీ పెయిన్ ఉండొచ్చు ఈ కనెక్షన్లో, ఇప్పుడు నేనేం చేయలేకపోతున్నాను, కానీ ఫ్యూచర్లో అంతా నార్మల్ అవుతుంది, మన ఇద్దరి మధ్యలో బాగుంటుంది అని చెప్పేసి అనమాట. ఈ కనెక్షన్ ఏదైతే వీళ్ళు ఇంటెన్స్గా ఫీల్ అవుతున్నారో ఆ కనెక్షన్ అన్నది లైక్ ఒక పాయింట్లో ఒక ఫార్వర్డ్ మూమెంట్ ఉంటుంది, అంతా నార్మల్ అవుతుంది అన్నది ఈ పర్సన్ ఫీల్ అవుతున్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. సో కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో రెస్ట్రిక్షన్స్ ఉంది. అండ్ కొంతమందికి ఒకవేళ ఫాదర్లీ ఫిగర్ కాదు, రెస్ట్రిక్షన్ వచ్చేసి వీళ్ళ ఆల్రెడీ నేను ఇంకొకటి మెన్షన్ చేశాను, వీళ్ళ ఓన్ మెంటాలిటీ కొంచెము ఓపెన్ అప్ అవ్వడానికి అంత ఇష్టం కాకపోవడం వల్ల హోల్డ్ బ్యాక్ చేయడము. అండ్ ఇంకొంతమందికి ఏంటి అని అంటే వీళ్ళే ఈ పర్సనే వీళ్ళ లైఫ్లో ఒక గోల్ లాంటిది రీచ్ అవ్వాలి, వీళ్ళే ఒక బాస్ ఉండాలి, ఒక స్టార్టప్ అందరికీ లీడర్ లాగా ఉండాలి, అలాంటిది ఫినిష్ అయ్యేంత వరకు ఎమోషనల్లీ ఓపెన్ అప్ అవ్వడము, లైక్ లవ్ అని చెప్పేసి ఇలా అవైలబిలిటీలో ఉండడము మంచి ఐడియా కాదు అని చెప్పేసి వీళ్ళు కన్ఫ్లిక్ట్స్లో ఉండడం అనమాట. లైక్ వాళ్ళతో వాళ్ళే ఫైట్ చేస్తూ ఉన్నట్లు ఇక్కడ చూపిస్తుంది. Okay, let's see universe, how are my collectives person feeling right now about them? How my collectives person currently feeling about them right now? Page of Cups, Six of Cups, King of Wands, and bottom of the deck వచ్చేసి ఫైవ్ ఆఫ్ కప్స్. నేను అన్నాను కదా ఇక్కడ డెత్ కార్డ్ చూసినప్పుడే చాలా పెయిన్, అది ఇది జస్ట్ మైనర్ ఆర్కనా పెయిన్, అది మేజర్ ఆర్కనా అంటే అది ఇంకొంచెం ఎక్కువ అనమాట. అంటే డెత్ అంటే ఇంకా ఆరోగ్యం బాగాలేకుండా ఉండడము, ఎవరికైనా ఇంట్లో, లేకపోతే ఇంకా రెస్ట్రిక్షన్స్, ఇంకా ఇలాంటివి ఇంకా పెద్ద పెద్దది ఇంకా మనము చెప్పకూడని థింగ్స్ అనమాట. అది ఎక్కువ పెయిన్ కాజ్ చేస్తూ ఉండడం, కొంతమందికి సపరేషన్స్ జరుగుతూ ఉండడము, ఇంట్లో ఫైట్స్, దూరం వెళ్ళిపోతాను, వదిలిపెట్టి వెళ్ళిపోతాను, ఇంకా ఇంకా ఉంటుంది కదా బ్లాక్మెయిల్ కైండ్ ఆఫ్ సిచ్యువేషన్, మీరు అర్థం చేసుకోవాలి. ఓకే, సో అలాంటిది ఉన్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. అది ఇక్కడ restriction, very very strong restriction. And ఒకవేళ అలా కాదు అని అనుకున్న ఈ పర్సన్ జస్ట్ ఒక one sort of painful cycle నుంచి ఎండ్ చేసి ఒక ట్రాన్స్ఫర్మేటివ్ స్టేట్లో ఉన్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, సో ఇప్పుడు వీళ్ళు ఏం ఫీల్ అవుతున్నారు అని అంటే డెఫినెట్లీ లాస్ ఆఫ్ you, మీరు లేకపోవడము వీళ్ళ లైఫ్లో, depressed energy, like completely అయిపోయింది అంతా, ఇంకా నేనేం చేయలేను అన్న ఒక సాడ్నెస్ అనేది కాజ్ చేస్తుంది అనమాట. చాలా చాలా బాధ అయితే పడుతూ ఉన్నారు ఇక్కడ ఈ ఫైవ్ ఆఫ్ కప్స్ ఎనర్జీతో. అండ్ స్పెషల్లీ వీళ్ళు బాధపడడానికి మెయిన్ రీజన్ ఏంటి అని అంటే ఇక్కడ హోల్డ్ బ్యాక్ చేస్తున్నారు, ఇక్కడ కింగ్ ఆఫ్ కప్స్తో కూడా హోల్డ్ బ్యాక్, అంటే ఫార్వర్డ్ స్టెప్ తీసుకోవాలి, ఒక అడుగు ముందుకేసి పెట్టారు కానీ యాక్షన్ ఏం తీసుకోలేకపోతున్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా అంతే, కింగ్ ఆఫ్ వాన్స్ తీసుకోవాలని ఉంది యాక్షన్, ప్యాషన్తో మూవ్ అవ్వాలి ముందుకి, ఒక లైక్ వాళ్ళు మీకు ఎక్స్ప్రెస్ చేయాలి అని చెప్పేసి. అండ్ అదొకటే కాదు, వీళ్ళు వాళ్ళకి మీరు ఎంత అట్రాక్టివ్గా అనిపిస్తారో అని చెప్పాలని కూడా ఉంది ఇక్కడ కింగ్ ఆఫ్ వాన్స్తో. ఓకే, మీ ఎనర్జీ ఎంత నచ్చుతుంది, మీ లైక్ మీ అట్రాక్షన్ లైక్ మీకు అలాంటి ఎనర్జీ అఫ్ కోర్స్ ఆరా ఉండిండొచ్చు. సో ఈ పర్సన్కి అది ఎంత నచ్చుతుంది అని చెప్పాలన్న ఇంట్రెస్ట్ ఉంది, దానికి సంబంధించి యాక్షన్ తీసుకోవాలని ఉంది. కానీ ఎమోషనల్ లాస్ వల్ల, ఏదో ఎమోషనల్ లాస్ వల్ల వీళ్ళు హోల్డ్ బ్యాక్ చేయడము, ఆగిపోవడము వీళ్ళకి నచ్చట్లేదు. సో వీళ్ళు చాలా బాధగా ఫీల్ అవుతున్నారు దానికి సంబంధించి, ఏం చేయలేకపోతున్నానే, ఏం చెప్పలేకపోతున్నానే అని చెప్పేసి. ఓకే, అండ్ ఇక్కడ సిక్స్ ఆఫ్ కప్స్ ఇంకా పేజ్ ఆఫ్ కప్స్తో ఒకటి, ఈ పర్సన్ మీకు కొంతమందికి వీళ్ళు కనుక మీకు ఎలాంటి కమ్యూనికేషన్ ఇవ్వకుండా some sort of like death అంటే ఇంకా పెయిన్ని కాజ్ చేసేసి వెళ్ళిపోవడం, right? And king of wands ఎనర్జీతో some sort of casual feeling కనుక మీకు ఇచ్చింటే, అంటే కొన్ని కొన్నిసార్లు అలా ఫీల్ అయిపోతాం, రైట్? వీళ్ళేంటి ఇన్ని రోజులు బాగున్నారు, సడన్లీ గోస్ట్ చేసేస్తే ఇప్పుడు ఎలా అర్థం చేసుకోవాలి అంటే ఇది జస్ట్ క్యాజువల్గానా అన్నట్టు ఫీలింగ్ అనిపిస్తుంది ఎవరికైనా, రైట్? సో అలాంటి ఫీలింగ్ కనుక ఈ పర్సన్ మీకు కలుగజేసింటే, అంత పెద్ద వర్డ్ యూజ్ చేస్తానబ్బా కనుక వీళ్ళు ఏంటి ఫీల్ అవుతున్నారు అంటే వీళ్ళు అపాలజీస్ చేయాలి మీకు వీళ్ళు మిమ్మల్ని సారీ అడగాలి అని చెప్పేసి అనమాట. అలాంటిది ఉంది వీళ్ళ మనసులో. ఎందుకంటే ఆ ఫీలింగ్ ఇవ్వడం వల్ల మీకు పెయిన్ కాజ్ అయింది, రైట్? అది మీరు ఇంకా నేను తప్పుగా అర్థం చేసుకున్నానా లేకపోతే ఏంటిది జరగడము అన్న మీనింగ్, రైట్? సో దానికి సంబంధించి కూడా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. సో అలా బిహేవ్ చేసి ఏం చెప్పకుండా ఎమోషనలీ ఇమ్మెచ్యూరిటీతో ఉండడము వీళ్ళకి నచ్చట్లేదు అనమాట. సో ఈ పర్సన్ దానికి సంబంధించి కూడా వీళ్ళు ఆలోచిస్తున్నారు, లైక్ సారీ చెప్పాలి మీకు, ఒక చిన్న జెస్చర్ అయినా పర్లేదు అర్థమయ్యేలాగా. అంటే కొన్ని కొన్నిసార్లు కొంతమందికి వర్డ్స్ యూజ్ చేయాలంటే ఏదో డామినేటింగ్ అనిపిస్తుంది, ఓ నేను సారీ చెప్పాలా అని. అఫ్కోర్స్ మనం ఇక్కడ ఎంపరర్ ఎనర్జీ చూసాం కాబట్టి ఈ పర్సన్ది అలాంటి ఎనర్జీ ఉండిండొచ్చు కూడా. ఓకే, సో అలా డైరెక్ట్లీ సారీ చెప్పకుండా ఏదైనా జెస్చర్ లాగా అనమాట చెప్పడము. సో అంటే మీ గురించి గొప్ప చెప్పడమో, లేకపోతే మీరు వాళ్ళ లైఫ్లో ఎంత ఇంపార్టెంటో, like some sort of gesture చూపించి వీళ్ళు మిమ్మల్ని ఇండైరెక్ట్గా అపాలజీ అడగాలి అని చెప్పేసి కోరుకుంటున్నారు. ఓకే, అండ్ అదొకటే కాదు, ఈ పర్సన్ 6 ఆఫ్ కప్స్ ఇక్కడ ఎనర్జీ వచ్చింది అని అంటే very sweet energy, very like ఇది మనం కూర్చొని మాట్లాడుకున్నప్పుడు ఉన్న ఎనర్జీ, రైట్? మిస్ అవుతూ ఉండడం మెమొరీస్ని, అది అలాంటి చూపిస్తుంది అనమాట. సో ఈ పర్సన్కి మీతో స్పెండ్ చేసిన మూమెంట్స్, చిన్న చిన్నవి మెమొరీస్, లైక్ ఒకరినొకరు అర్థం చేసుకునేది, ఆ కనెక్షన్ అనేది గుర్తుకొస్తూ ఉంటుందన్నమాట. వీళ్ళు అది గుర్తుకొచ్చి I miss you, మిమ్మల్ని మిస్ అవుతున్నారు అని చెప్పే ఫీలింగ్ అని ఇక్కడ చెప్పొచ్చు. ఓకే, సో గుర్తుకొస్తున్నారు బాగా అని. కొంతమందికి ఈ పర్సన్ మీతో చాలా స్ట్రాంగ్ సోల్మేట్ కనెక్షన్ని ఫీల్ అవుతారు. అండ్ అదొకటే కాదు, ఇంకొంతమందికి చైల్డ్హుడ్ ఫ్రెండ్ అయి ఉండొచ్చు. ఓకే, మీ ఇద్దరి మధ్యలో ఏజ్ గ్యాప్ ఉండి ఉండొచ్చు. For some of you very రేర్గా నాకు ఇక్కడ మెసేజ్ రిఫ్లెక్ట్ అవుతుంది కాబట్టి చెప్తున్నాను. ఈ పర్సన్ కన్నా మీరే ఏజ్లో కొంచెము, ఎవరైతే ఇప్పుడు చూస్తున్నారో మీరు కొంచెం ఏజ్ వైజ్గా, ఇక్కడ ఎనర్జీ వైజ్గా కాదు ఏజ్ వైజ్గా చెప్తున్నాను నేను. ఓకే, మన ఫిజికల్ వరల్డ్లో ఏజ్ వైజ్గా మీరు పెద్ద అయి ఉండొచ్చు వీళ్ళకన్నా, మీరు డీల్ అవుతున్న పర్సన్ కొంచెం యంగర్ వర్షన్ అయి ఉండొచ్చు. సో మీరు వీళ్ళకి చాలా లెసన్స్ టీచ్ చేయడం లాంటిది, ఇంకా సమ్ సార్ట్ ఆఫ్ ఏదో గివింగ్ అనమాట. ఇక్కడ ఒక గివింగ్ ఎనర్జీ చూస్తున్నాను నేను, మీరు ఏదైనా ఇవ్వడం లాంటిది. ఓకే, అది గిఫ్ట్ అయి ఉండొచ్చు, లేకపోతే నాలెడ్జ్ అయి ఉండొచ్చు, సంథింగ్ ఏదో ఎమోషనల్ కనెక్టెడ్ ఇక్కడ. ఓకే, అలాంటిది ఏదో ఇచ్చినట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. సో వీరు దాని గురించి గుర్తు తెచ్చుకొని చాలా మిస్సింగ్గా ఫీల్ అవుతున్నట్లు ఇక్కడ క్లియర్లీ చూపిస్తుంది. ఓకే, సో మీకు గుర్తుకొస్తున్నారు ఈ పర్సన్కి, అదైతే కరెక్ట్ సపరేషన్లో ఉన్నప్పటికీ, కానీ వీళ్ళు ఇప్పుడు రెస్ట్రిక్షన్ ఎనర్జీలో ఉన్నారు, పెయిన్ఫుల్ సైకిల్ నడుస్తుంది, ఇంకా సంథింగ్ ఏదో లాస్ కూడా ఉంది కొంతమందికి. ఓకే, సో మోర్నింగ్ అనమాట, దాని గురించి బాధపడుతున్నట్టు ఇక్కడ చూపిస్తుంది. సో చూద్దాము, ఒకవేళ ఈ పర్సన్ మీతో ఏదైనా చెప్పాలి అని అంటే ఏం చెప్పాలనుకుంటున్నారు, మెసేజెస్ వీళ్ళ నుంచి చూసి మనము ఫైనల్లీ లాస్ట్లో ఈ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారా లేదా నెక్స్ట్ 2 వీక్స్లో అన్నది చెక్ చేద్దాము. ఓకే, Universe, please show me some of the messages my collectives person wants to give them. And ఇంకొక ఛానల్ ఉంది ఇంగ్లీష్ నాది, అది కూడా శశి మూన్షైన్ టారోనే. అందులో మీకు ఎవరికైనా జొడియాక్ సైన్కి సంబంధించి అంటే రాశి పరంగా మీరు రీడింగ్ చూడాలి అని అనుకుంటే మీరు ఆ ఛానల్లో చెక్ చేయొచ్చు. అది ఇంగ్లీష్ ఛానల్, అది ముందు నుంచి ఉంది. నేను మన ఛానల్లో తెలుగులో కంటిన్యూ చేయడం చాలా కష్టం అవుతుంది, అలాంటి రీడింగ్స్ నాకు టైం అంతగా దొరకదు, మీకు కూడా తెలుసు. కాబట్టి నేను అందులో పోస్ట్ చేస్తుంటాను, నాకు ఇష్టం అది పోస్ట్ చేస్తూ ఉంటాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉందంటే మీరు వెళ్ళి అక్కడ చెక్ చేయొచ్చు. ఓకే, సింపుల్ లాంగ్వేజే, నాకేదో చాలా వెరీ ఫ్లూయెంట్ ఇంగ్లీష్ వస్తుంది అదంతా ఏం లేదు, జస్ట్ బేసిక్ లాంగ్వేజే ఉంటుంది, అందరికీ అర్థమవుతుంది క్లియర్లీ. ఓకే, సో మీరు వెళ్ళి ఆ ఛానల్ కూడా చెక్ చేయొచ్చు. And yeah, that's it. Okay, చూద్దాం మరి ఈ పర్సన్ నుంచి మీకు ఎలాంటి మెసేజెస్ ఉన్నాయి అని చెప్పేసి. I need more time. Yeah, ఈ పర్సన్కి టైం అయితే కావాలి మీతో మాట్లాడడానికి, స్పెషల్లీ ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయడానికి. కొంచెం మటీరియలిస్టిక్ పర్సన్ చూపిస్తుంది ఇక్కడ. ఓకే, అంటే గ్రోత్ గురించి ఆలోచించడము, మనీ గురించి ఆలోచించడం అన్న ఎనర్జీ ఇక్కడ ఉంది. ఓకే ఉంది. I feel like you have moved on from me. మీరు ఈ పర్సన్ నుంచి మూవ్ ఆన్ అయిపోయారేమో అని చెప్పేసి ఈ పర్సన్ కొంచెము ఆలోచిస్తున్నారు, వాళ్ళు ఫీల్ అవుతున్నారు అలా. It doesn't feel right being apart from you. Okay, ఈ మెసేజ్ చాలా స్ట్రాంగ్, మీరు సపరేషన్ ఇంకా నో కాంటాక్ట్లో ఉన్నారని చెప్పడానికి. మీ నుంచి దూరం ఉండడము ఈ పర్సన్కి అస్సలు నచ్చట్లేదు. Okay, let's see. I have been dreaming of you. Actually ఇక్కడ పేజ్ ఆఫ్ కప్స్ అది కూడా చూపిస్తుంది. ఈ పర్సన్ మీ గురించి కలలు కంటున్నారు. <laughs> Sweet. What else we have? I don't like when you ignore me. మీరు కనుక ఈ పర్సన్ ఇగ్నోర్ చేస్తే వీళ్ళకు అస్సలు నచ్చదు. Okay, I'm afraid of commitment. కొంతమందికి అది కూడా ఉండిండొచ్చు ఇక్కడ. కమిట్మెంట్ గురించి వీళ్ళు భయపడి ఏమవుతుందో అన్న దాంతో కూడా వీళ్ళు దూరంగా ఉండిండొచ్చు మీ నుంచి. ఓకే, సపరేషన్లో ఉండిండొచ్చు. You are too good for me. Okay, మీరు వీళ్ళతో చాలా బాగుంటారు, చాలా మంచిగా ఉంటారు అని చెప్పాలనుకుంటున్నారు. What else? I appreciate the lessons you taught me. నేను ఇక్కడ ఎక్కడో చెప్పాను రైట్? చెప్పాను అనుకుంటా, లైక్ మీరు లెసన్స్ నేర్పించారు వీళ్ళకి అని. I don't remember, maybe వేరే రీడింగ్లో చెప్పినట్లు నన్ను గుర్తుకులేదు నాకు. I appreciate the lessons you taught me. Okay, I get nervous to call you, I don't want to be ignored. ఈ డెఫినెట్లీ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలని ఉంది, but at the same time ఒకటి మీరు ఇగ్నోర్ చేస్తారు ఏమో అన్న భయం కూడా ఉంది. అండ్ ఇంకా హోల్డ్ బ్యాక్, క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఇవన్నీ చెప్పడం కూడా ఇష్టం లేదు, రైట్? సో కాబట్టి ఆ భయం అనేది ఇక్కడ చూపిస్తుంది. Last one more message universe. I don't want to be reminded of you. మీరు గుర్తుకొస్తే, ఎందుకంటే వీళ్ళకు డెఫినెట్లీ పెయిన్ కాజ్ అవుతుంది మీ నుంచి దూరం ఉండడం వల్ల. సో కాబట్టి మీరు వీళ్ళకి గుర్తుకు రావడం అన్నది ఈ పర్సన్కి <laughs> ఇష్టం లేదు. ఓకే, ఇష్టం లేదని అంటే అది యాక్చువల్లీ ఇష్టం లేదన్న దాంట్లోనే ఇష్టం ఉందని చెప్పేసి మీనింగ్ అనుకోండి. ఇంకా అది మనం వెతుక్కోవాలి, <laughs> read between the lines, right? So అలాంటిదన్నమాట. Okay, so yeah, final let's see మరి ఈ పర్సన్ ఈ నెక్స్ట్ 2 వీక్స్లో మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారా లేదా అని చెప్పేసి చూద్దాము. అండ్ ఇంకోటి గుర్తుపెట్టుకోండి, ఇది జనరల్ రీడింగ్, చాలామంది చూస్తున్నారు. ఓకే, ప్రతి ఒక్కరికి రెజొనేట్ అవ్వాలని లేదు, స్ట్రాంగ్గా రెజొనేట్ అయిన వాళ్ళకి మాత్రమే రీడింగ్. ఓకే, అండ్ ఈ మెసేజ్ కూడా. So two negative cards no, 2 positive cards yes. Okay, so చూసేద్దాం మరి ఈ పర్సన్ మిమ్మల్ని నెక్స్ట్ 2 వీక్స్లో కాంటాక్ట్ చేస్తారా లేదా అని చెప్పేసి. Will my collectives person contact them in the next 2 weeks universe? Will my collectives person contact them in the next 2 weeks? Okay, yes. Oh yes. ఇంకా యాక్చువల్లీ ఎస్ ఆన్సర్ వచ్చేసి. ఓకే, 1 వచ్చేసి no, very strong yes. Okay, very very strong yes, complete change. Actually ఈ కాన్వర్జేషన్ ఈ పర్సన్ నుంచి మీకు వచ్చినప్పుడు, వీళ్ళు కాంటాక్ట్ చేసినప్పుడు నెక్స్ట్ 2 వీక్స్లో కాంటాక్ట్ అనేది, మెసేజ్ అనేది ఏ పరంగానే ఉంటుంది. వీళ్ళు మీకు ఫోన్ చేయొచ్చు, ఈమెయిల్ పంపించవచ్చు, లేకపోతే మెసేజ్ చేయొచ్చు, లెటర్ కూడా రాయొచ్చు. We never know, right? కానీ లెటర్ రాసేది ఎంత బాగుంటుంది కదా, nice, I like that. Okay, అలా కూడా చేయొచ్చు అనమాట. సో ఏ విధంగా అయినా సరే కమ్యూనికేషన్ అనేది ఇక్కడ మెయిన్. మీరు అది గుర్తుపెట్టుకోవాలి. మీరు ఎక్స్పెక్ట్ చేసినట్టు జరగలేదని అంటే జరగలేదని కాదు, అది నేను ఎన్నోసార్లు రీడింగ్స్లో చెప్పాను. Please remember that. Okay, so yes, answer వచ్చేసి డెఫినెట్లీ ఎస్. వీళ్ళు నెక్స్ట్ 2 వీక్స్లో మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు. అండ్ ఈ కాన్వర్జేషన్ జరగడమే కాదు, ఈ కాన్వర్జేషన్ ఫైట్స్ అన్నింటిని ఎండ్ చేస్తుంది, ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ అవుతుంది. కొంతమందికి గుడ్ న్యూస్ చెప్పే ఛాన్సెస్ ఉంది ఈ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ చేసినప్పుడు. అండ్ న్యూస్, కమ్యూనికేషన్ ఏం జరిగినా ఇది ఒక కంప్లీట్ చేంజ్ అనేది తీసుకొస్తుంది. ఒక వరల్డ్ ఎంటైర్ సైకిలే చేంజ్ అయిపోయి ఒక న్యూ బిగినింగ్ అనేది జరిగే ఛాన్సెస్ ఇక్కడ ఉందన్నమాట. Okay, and depend on person to person ఆ న్యూస్ ఏంటి అని చెప్పేసి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది, రైట్? సో గైస్, ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. ఇది మీకు రెజొనేట్ అయ్యింది, హెల్ప్ అయ్యింది అని అనుకుంటున్నాను. హెల్ప్ అవుతే please hit that like button, share and subscribe to my channel.
Keep supporting our channel. మీరందరూ నా సోల్ ఫ్యామిలీ. I know మీరు చేస్తారని చెప్పేసి అందుకనే నేను మళ్ళీ మళ్ళీ చెప్పను. Anyway, that's it. Okay, I will see you the next reading. Bye for now. Take care.